Audio Jungle.
అన్నీ ఉంటాయి. ఈ విధంగా ఈరోజు బాల దినోత్సవంగా. అమ్మా నమస్తే. సార్ నాకు ఫోన్ చేశారు, వస్తున్నారు.
వాస్తవ్యము సాధించేందుకు
బంగారు బాల్యం ప్రతిజ్ఞ. నేను మహత్తరమైన బాల్యాన్ని రక్షిస్తాను. బాల కార్మికులు లేని లోకాన్ని నిర్మిస్తాను. బాల్య వివాహాలు లేని కృషి చేస్తాను. బాలలంతా చదివి గొప్ప
గుడ్ మార్నింగ్ పిల్లలు, హ్యాపీ చిల్డ్రన్స్ డే. కూర్చో.
అవుదా ఉంది ఎవరికైనా? జడ్జి గారు అవ్వాలంటే ముందే అవ్వాలి అంటే మరి వాళ్ళు ఏం చేయాలి మనం?
బాల్యాన్ని వ్యర్థం కానీయకుండా.
ఏమి మాయుండును గుట్ట విప్పి చూడ దుమ్ములుండు పిర్రివాడి మదిన బిడ్డ మీలా కూడా విశ్వదాభిరామ వినురవేమ. వెలుగు తోలు తెచ్చి ఏడాది ఉతికిన నలుపు నలుపే కాని తెలుపు రాదు. కొయ్య బొమ్మ తెచ్చి కొట్టిన పలుకున విశ్వదాభిరామ వినురవేమ. బందిపోవు పాలు గరటడైన చాలు కడవడైన నేమి కర్ము. Four two za eight, four three za twelve, four four za four five za.
Twenty four six జా twenty four, four seven జా twenty eight, four eight జా thirty two, four nine జా thirty, four ten జా forty.
Class. Good morning everyone. My name is Mansa. I am studying third class. Today is fourteenth November. At first, I wish you all a very happy Children's Day. Nehru's birthday was celebrating Children's Day all over India. He was born on fourteenth November eighteen eighty-nine. His father name was Motilal Nehru and his mother name was Swarupa Rani. Nehru was a great freedom fighter, politician and also writer. He loved children very much. The children lovely, lovingly called him as Chacha Nehru. Nehru was the first Prime Minister of India. He wrote the famous book, The Discovery of India. Jawaharlal Nehru gave the slogan.
గోగుపాలు వరదలైన చాలు అరవదైననేమి కరువు పాలు పత్తి గరుకు కూడు బట్టలైన చాలు విశ్వదాభిరామ వినురవేమ.
ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, తల్లిదండ్రులకు మరియు నా తోటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ శుభోదయం. అలాగే నా తోటి విద్యార్థిని విద్యార్థులకు అందరికీ బాలల దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నవంబర్ పద్నాలుగు జవహర్లాల్ నెహ్రూ పుట్టినరోజు సందర్భంగా మనం జరుపుకుంటున్న బాలల దినోత్సవం గురించి మీతో కొన్ని విషయాలను పంచుకోదలుచుకున్నాను. అందరూ అనుభవించే ఆ బాల్య భగవంతుడు ఇచ్చిన ఓ అమూల్యమైన వరం. అభం శుభం తెలియని ఆ పసి మనసులు పూతోటలో అప్పుడే పరామర్శించిన పువ్వులు. అందుకు సూచకంగా ప్రపంచవ్యాప్తంగా ఆయా దేశాలలో బాలల దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. అలాగే మన దేశంలో కూడా స్వాతంత్ర్యానికి ముందు బాలల దినోత్సవాన్ని నవంబర్ ఇరవైన నిర్వహించుకునేవాళ్ళు. ఈ రోజున పిల్లల దినోత్సవంగా నిర్వహించాలని.
దేశానికి నెక్స్ట్ పౌరులు అవుతారమ్మా. అంటే ఈ రోజుల్లో చిన్నపిల్లలే రేపు పొద్దున యొక్క మన దేశం యొక్క పట్టుకొమ్మలు అనమాట. అంటే మీలో చాలామంది ఆఫీసర్స్ ఆఫీసర్స్ అవ్వచ్చు, డాక్టర్స్ అవ్వచ్చు, లాయర్స్ అవ్వచ్చు, కొంతమంది ఐఏఎస్, ఐపీఎస్ అవ్వచ్చు. ఎక్కడైనా సరే బేస్ అనేది ఇక్కడి నుంచి అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ సందర్భంగా ఈ చిన్నప్పటి నుంచి అనమాట, చిన్నప్పటి నుంచి క్రమశిక్షణగా మనం మనకు ఒక ఒక క్రమశిక్షణగా ముందుకెళ్తే కనుక మన స్కూల్కి కానీ, మన ఊరికి కానీ, అలాగే మన దేశానికి కానీ మనం ఎంతో ముందుకు తీసుకెళ్ళే వాళ్ళు అవుతాం అనమాట.
లేరు కదా. చనిపోయి ఎంతకాలం అవుతుంది సుమారుగా?
ఎప్పుడు చనిపోయారు?
ఇప్పుడు చనిపోయారు పోనీ ఫిఫ్టీ ఫోర్లో.
అంటే ఇంచుమించుగా సిక్స్టీ ఇయర్స్ అవుతుంది, అంటే అరవై సంవత్సరాలు అయింది కదా. అయినా కూడా మనందరం ఇవాళ ఆయన ఎందుకు గుర్తుపెట్టుకుంటున్నాం? ఆయన బాగా చదువుకుని మన దేశానికి ఏం చేశారు? ఆయన ప్రధానమంత్రి చేశారు. వెరీ గుడ్, వెరీ గుడ్. ప్రధానమంత్రి చేశారు. పిల్లలంటే ఆయనకి బాగా ఇష్టం. తెలుసా కదా నెహ్రూ గారి గురించి? మీ అందరూ తెలుసు కదా. అందుకని ఆయన గుర్తుగా మనం చేసుకుంటున్నాం కదా. మరి మీరందరూ కూడా బాగా చదువుకుంటారా? బాగా చదువుకోండి. మీ అందరికీ భోజనం ఎక్కడా? స్కూల్లోనే కదా. అది స్కూల్లో ఎందుకు పెట్టినా తెలుసా? అలాగా తెలీదు. తర్వాత మీరు ఎవరైనా స్కూల్ మానేశారనుకోండి, ఒకటి రెండు రోజులు మానేస్తే టీచర్లు ఎందుకు వస్తున్నారా? ఎందుకు వచ్చి మళ్ళీ మిమ్మల్ని స్కూల్లో తీసుకొస్తున్నారా? ఎందుకంటారు? అవును, ఆ టీచర్ గారికి ఏం పని? చదువుకోవాలి మీరు కదా, చదువుకుంటే మీకు మంచిది. మరి మేడం గారు ఎందుకు రావాలి మీ దగ్గరికి? మీ చదువుకో.
ఆశీస్సులురా. బాగున్నారా? మరి మీ ఊర్లో పిల్లలందరూ బడికి వస్తున్నారా? బడి బయట ఎవరు లేరు కదా? అదే అడిగారు లాయర్ గారు, విన్నారా? మళ్ళీ నేను ఆ సార్ చెప్పిన జవహర్లాల్ నెహ్రూ గారు తెలుసు కదా, ఆయన మన స్వతంత్ర భారతదేశపు మొట్టమొదటి ప్రధానమంత్రి.
Enjoying the Children's Day also. Children's Day. Thank you. ఈరోజు మీ అందరితోని చిల్డ్రన్స్ డే సెలబ్రేట్ చేసుకోవాలని, మీ అందరి సంతోషంలో భాగం కావాలని మేమందరూ రావడం జరిగింది. నేను ఇప్పుడు చెప్పింది ఏమైనా అర్థమైందా? ఏమైంది
చెప్పండి, మళ్ళీ రిప్లై ఇవ్వరే.
ఏమైంది ఏమర్థమైంది? సరే, ఇదంతా వదిలేసండి. సార్ ఏదో అన్నారు, నేటి బాలలే రేపటి పౌరులని. ఎవరెవరు ఏ పౌరులు అవ్వాలనుకుంటున్నారో చెప్పండి.
పెద్దయినాక మీరు ఏమవ్వాలనుకుంటున్నారు? చెప్తారుగా క్లాస్లో.
అవ్వాలని నాకు ఆ ఉద్దేశం లేదు. చాలా చిన్న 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 పిల్లలు ఉంటారు ఇక్కడ. ఈ వ్యాసాలు, అక్కడ ఎలక్యూషన్లో చెప్పిన పాటలు చూసి, అదే మాటలు చూసి చాలా మంచి అవగాహన ఉంది. అసలు ఈ ప్రిమిసెస్ అంతా చూస్తే క్లీన్గా ఉంది, చిన్నదైనా చాలా నీట్గా ఉంది, ప్రశాంతంగా ఉంది. మీ టీచర్స్ ముగ్గురు అని చెప్పారు, కానీ మీ టీచర్స్ ముగ్గురో నలుగురో కానీ ఉన్న నలభై పిల్లలు మంది పిల్లల మీద పర్సనల్గా వాళ్ళకి సూపరింటెండెన్స్ ఉంది. అన్నిటికీ మించి ఈ పర్టికులర్ డే అంటే డే అంటూ వచ్చింది అంటే దాని మీద అవగాహన పిల్లలకి కల్పించాలి అని చెప్పి మేడం గారు మీ అందరికీ మంచి అవగాహన కల్పించారు. నేను చెప్పాల్సిన అవసరం లేకుండా జవహర్లాల్ నెహ్రూ మీద, అంతేనా? చాచా నెహ్రూ మీద, చాచా నెహ్రూ కదా, ఇద్దరునా?
సరే అయితే ఇంక అంత పెద్ద పెద్ద లాలు చెప్పడానికి మళ్ళీ కొంచెం మీరు ఎదిగిన తర్వాత మళ్ళీ వద్దాం. కానీ ఎంతమందికి సైకిల్స్ వచ్చు?
చేసేయమంటారా?